సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మి వారి సన్నిధానంలో ఆషాఢశుద్ధ విదియ ఆదివారం పుష్యమి నక్షత్రం జూలై ఏడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరువాడు దానికి తగిన రుసు సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతర ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెందించి సంప్రదాయ వృష్టధారణతో పరిప్ర సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతర భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దివ్య దివ్యపురంలో సేవాకాలం అనంతరం ధోపుసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్రమాత్మ్యం పురాణం శ్రీభాష్యం భగవం దృశ్యం మొదలైన గ్రంథాలను పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చేత్మరుగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాచష్టం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు ఆదివారం ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణపుష్పార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గంట సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కా గురువారు ఆయా సేవలకు తగిన రుసుము చెందించి సంప్రదాయ వృష్టధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభవని వేదనం మహాన్ ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్తు ధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట ముంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది